¡Vamos! Sí. ये मर्दन है ना Dinamarca, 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 సార్ కొద్దిగా చెయ్యి పెట్టండి సార్ బాటిల్ కానీ పట్ల మీ కాళ్ళన్నీ తీసుకోమని జరగలేదు न साइड थी साइड र వెనకరండి వెనకరా క్ష్మర అశోక్ వెనకరండి మీరు అయితే మాత్రం కాదు నేను ఇప్పుడు చెప్పే మాటలన్నీ కూడా ఒక్క మాట ముందు చెప్తాను నేను చెప్పిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాన్ని మళ్ళీ నేను వ్యతిరేకించాను చంద్రబాబు గారు నాకు దేవుడు నాకు దేవుడు అన్నాక నాకేదో ఇవ్వలేదని మళ్ళీ నేను ఆయన విమర్శించాను అయితే కొన్ని వాస్తవాలు మీడియా ద్వారా చంద్రబాబు గారికి తెలియాలనే ఈ కార్యక్రమం చేస్తాను చంద్రబాబు నాయుడు గారు నాకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం జరిగింది ఇచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా తెలుగుదేశం పార్టీ ఎవరో కూడా ఏ శ్రేణులు కూడా గట్టిగా మాట్లాడలేకపోతే చంద్రబాబు నాయుడు గారే నేను మాట్లాడుతున్నానని నన్ను ఎంకరేజ్ చేసి నాకు అనేక పదవులు కట్టడి జరిగింది అయితే రెండు వేల పద్నాలుగులో పదమూడులో నాకు ఇన్ఛార్జి పదవి ఇచ్చి ఫ్లైఓవర్ ఉద్యమం నేను గట్టిగా చేస్తే దానికి ఆయన రావడం ఆ రోజు నన్ను సింగిల్గా పిలిచి నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేస్తావని ఆయన చెప్పడం జరిగింది మా దరిద్రానికి వీడు ఎవడ ఏతున్నాడో ఈ కేసినేనాని అనే యథవా నా దరిద్రానికి వాడొచ్చాడు ఇక్కడికి ఎంపీకి వాడు వచ్చిన మరుక్షణం నుంచే వాడొక విషం బుద్ధ ఎంకర్ని తీసేయాలి వాడికి నాకు అసలు ఏ గొడవలు లేవు బుద్ధ ఎంకర్ని తీసేయాలి బుద్ధ ఎంకర్ని తీసేయాలి అక్కడ వేరే వాళ్ళకి సీట్ ఇవ్వాలి అని వాడు ఒక డిమాండ్ పెట్టాడు వచ్చిన కాంచాడు వాడికి వేరే ఆలోచన లేదు పార్టీని బాగు చేసే ఆలోచన లేదు చంద్రబాబు గారు కూడా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇసిగిపోయి సరే ఇంకా నా నువ్వు అర్బన్ పార్టీ అధ్యక్షుడికి వెళ్ళు అని నన్ను మార్చడం జరిగింది ఇన్ఛార్జిగా అర్బన్ పార్టీ అధ్యక్షుడుగా ఉండగా ఈ విజయవాడ సిటీలో ఎవరు పార్టీ అధ్యక్షుడు ఆరు సంవత్సరాలు చేయాల రెండు సంవత్సరాలు చేస్తే పారిపోయేవాళ్ళు ఈ పార్టీ వద్దు బాబు అని ఆరు సంవత్సరాలు చేశా చక్కగా చేశా గవర్నమెంట్ పోయింది మళ్ళీ యదవ ఎన్నుకయాడు ఈ బడ్డుగాడు ఈ నానిగాడు మా గ్రహచారం బాగాక మళ్ళీ ఎన్నుకయ్యాడు అయితే వాడు మళ్ళీ అమ్మన్నే బుద్ధం కనుక తీయాలి వాడు ఏజెండా వేరేది లేదు ఎంత ఫైట్ చేస్తున్నా తీయాలి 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 అనే ఒకటి తప్ప వేరేది లేదు అయినా సరే చంద్రబాబు నాయుడు గారికి నా గౌరవంతో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇచ్చి మూడు జిల్లాలకు ఇన్ఛార్జిగా వేశారు ఉత్తరాంధ్రకి ఇప్పటి వరకు ఇప్పుడు కూడా ఉన్నా నేను అయితే ఇంకా గౌరవం పెంచాడు కానీ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ నన్ను దగ్గించిన మీడియా వాళ్ళకి తెలుసు రాష్ట్ర ప్రజలకు తెలుసు తెలుగుదేశం పార్టీ శ్రేణులకు తెలుసు ఆఖరికి వైసీపీ వాళ్ళకి కూడా తెలుసు ఏంటి ప్రభుత్వం పోయాక చంద్రబాబు నాయుడు గారి కుటుంబం తప్ప ఈ రాష్ట్రంలో నలుగురు ఐదుగురు తప్ప ఎవరు మాట్లాడినటువంటి దాఖలాలు లేవు ఇంకా అయ్యన్న గారు మాట్లాడారు కానీ ఎక్కడ ఫైటింగ్కి వెళ్ళా నేను ఫైటింగ్ కూడా ఇలా నేను మాచర్లు వెళ్తే త్వరకా కిషోర్ అన్న వ్యక్తి నన్నే దొంగతో కొట్టింది భానుమానకు ఆ భానోమా పక్కన ఉన్నాడు నన్నే కొట్టింది నా మీదే అటాక్ జరిగింది ఒకటి జోగి రమేష్ ఇంటి మీదకి వస్తే నేను ఇల్లు ఒక గంట సేపు వరాటి చేస్తే ఆ రోజు నాకు ఎందుకో సాస్ వచ్చి ఒక గంట సేపు నేను ఒక చెట్టు కింద పడిపోయి ఇచ్చేస్తే ఆ రోజు గద్దే రామోను ఏలూరు సాంసారావు గారు వాళ్ళ పాపం ఇసిరి నా నా చెమట్లు వరకు పక్కన కూర్చున్నా నేను అవలే అయిపోయాను అనుకున్నాను ఇలాగా పోరాటానికి విజయవాడలో ఎవడవునన్నా కాదన్నా నేను ఒక బ్రాండ్ అనేది రాష్ట్రం మొత్తం తెలుగుపరిచ కానీ ఇవాళ నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఈ ఈ యొక్క సీటు పక్కన పెట్టేసి నూట డెబ్బై నాలుగు గోట్లకి ఐవీఆర్ తీసుకుంటున్నారు అక్కడ ఎవరైతే ఒకటినొక్కని రెండు నకే అంటే కదా నీవు నేను చంద్రబాబు గారికి కూడా ప్రభుత్వం పోయిన ఆరు నెలలకే ఆయన చెప్పా సార్ ఈసారి నేను అసెంబ్లీకి వస్తాను సార్ మీ వెనకలు కూర్చుంటానండి కూర్చొని మిమ్మల్ని ఎవరెవరు మాట్లాడుతున్నారో వాళ్ళందరి సంగతి నేను తెలుస్తా సార్ లోపడా ఆయన ఎప్పుడు నాకు దేవుడు భగవంతుడు నిజంగా చెప్తున్నా నాకు ఇవాళ మీడియా ముందు అవకాశం ఇచ్చాడండి చంద్రబాబు నాయుడు గారే ఆయన నాకు దేవుడితో సమానం అందులో రెండో క్వశ్చన్ లేదు ఆల్లాగేళ్ళాగా పెడితే పెళ్ళికూడు పెట్టపోతే చావు కూడు మనిషిని కాదు నేను ఆయన ఆల్రెడీ నాకు పెట్టాడు ఆయన నేను అయితే నా డిమాండ్ ఏంటంటే ఇవాళ భారతదేశంలో సంకీర్ణ ప్రభుత్వాలు వస్తున్నాయి పార్టీ కూడా లాయల్గా ఉండే వాళ్ళని చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఉదాహరణకి చిన్న ఉదాహరణ చెప్తా హైదరాబాద్లో బొంతు రామ్ నిన్న నేను టీవీలో చూసా ఐదు సంవత్సరాలు మీరు చేశాడు గవర్నమెంట్ పోయి మూడేళ్ళు అయింది మూడు నెలలు అయింది కాంగ్రెస్లో చేరుతున్నాడు ఊరేగింటిది నిజంగా నేను చాలా బాధపడ్డా ఎందుకు బాధపడ్డానంటే అరే ఒక పార్టీ హైదరాబాదు లాంటి సిటీకి మేరు పదవిస్తే మూడు నెలలు ఇంకో నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు పోరాడితే మళ్ళీ ప్రభుత్వం ఏ ప్రభుత్వం వస్తుందో వీళ్ళు పోరాటం చేయడానికి భయపడి మూడు నెలల్లోనే అంతే పెద్ద పదవిస్తే ఇస్తే పోతున్నాడు అసలు ఏంటి ఈ రాజకీయం ఈ రాజకీయాల్లో మనం అసలు ఎమడాలా ఏమనలేమా మన వన్ సైడ్ మనం చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు భువనేశ్వరి గారు బ్రాహ్మణి గారు దేవాన్సు గారు తప్ప ఆరో వాళ్ళు లేరు నాకు నేను ఓపెన్గా చెప్తున్నాను నేను ఆరో వ్యక్తి అనేవాళ్ళు లేరు నాకు అలా ఐదుగురే నాకు నాయకులు ఆ బొంతు రామారావు రామ్మోహన్ వెళ్తేనే నేను ఆవేదన చెంది తప్పుది అని ప్రజాస్వామ్యం కానీ రేపు చంద్రబాబు గారు కూడా ఈ రాష్ట్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడబోతుంది దీనికి నిజాయితీగా మీ వెనకాతల నిలబడే కలగ వ్యక్తుల్ని ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఒకవేళ నేను అనుకోండి నేను నిలబడనని మీ మీద మా నా మీద మీకు అభిప్రాయం ఉంటే నన్ను పిలిచి చెప్పండి మీరు నువ్వు నిలబడవని నేను నిలబడతాను కాబట్టి మీరు నాకు అవకాశం ఇవ్వాలి నేను అడిగినాయి రెండు విజయవాడ వెస్ట్ లేకపోతే అనకాపల్లి పార్లమెంట్ అని అనకాపల్లి పార్లమెంట్ ఎవరెవరి పేర్లో వస్తున్నాయి ఇక్కడ అసలు పేర్లే లేవు ఇది కరెక్ట్ చేయండి బాబుగారు మేము నా ప్రేమ నా అభిమానం ఎన్నోసార్లు ఆయన చూపించాను ప్రజలకు చూపించాను నా రక్తంతో ఆయన్ని కాల కడగడం కంటే ఇక ప్రేమ ఉంటుందా ఈ అయ్యారాములు అయ్యారాములు రేపు నేనికి అంటే నా జీవితంలో నేను పార్టీ మానను నా జీవితంలో ఆ ఐదుగురు తప్ప ఆరో వాళ్ళ దగ్గరికి వెళ్ళనని నేను ఇవాళ ఈ నిర్ణయం తీసుకున్నాను ఎందుకంటే ఎప్పుడన్నా ఈ నోటితో చంద్రబాబు నాయుడు గారిక చిన్న మాట అని అనుకో ఇవాళ ఈ కృష్ణా జిల్లాలో కొడాల నాని వంశీ కేసిన నాని ఇలాగా ముఖం మీద ఉమ్మేస్తారు తప్పు ఆయన నిజంగా దేవుడు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి దేవుడు ఆయన గతంలో రెండో క్వశ్చనే లేదు కానీ నా ప్రేమ ఆయనకు తెలియాలి నా బాధ ఆయనకు తెలియాలి నా ప్రేమ తెలియాలంటే ఏం చేయాలి పోలతో కాలు కడిగితే రాదు పన్నీర్తో కాలు కరిగితే రాదు పూలతో కాలుగా అభిషేకం చేస్తే రాదు కనుక నా రక్తంతో ఆయనకి పాదాభిషేకం చేశాను ఏంటి రక్తంతో పాదాభిషేకం అంటే నా జీవితాంతో నా రక్తం ప్రతీది కూడా మీకే దారిపోస్తాను అని అర్థం అక్కడ సిబిఎన్ జిందాబాద్ నా ప్రాణం మీరే అని రాశా అంటే నా ప్రాణమే ఆయన చంద్రబాబు గారు ఇంతకన్నా మీకు లాయల్ అని నేను ఇంకేం నిరూపించుకోమంటారు చెప్పండి నా గుండె కోసి మీ టేబుల్ మీద పెట్టగలను కానీ నేను ఉండినప్పుడు మీ ఫీలింగ్స్ చూడడానికి నేను అంటే మీ నేనంటే మీకు మహా ఇష్టం నాకు తెలుసు చంద్రబాబు నాయుడు గారికి నేనంటే అంటే మహా ఇష్టం ఈ రాష్ట్రంలో మా అని ఎవరితో నా పలికి మా ఎంకన్నా ఎవరి దగ్గర అని చెప్పగలిగితే నా గురించే చెప్పారు ఆయన మళ్ళీ ఫైనల్గా ఇవన్నీ కూడా చెప్పి నేను అప్పీల్ చేస్తున్నా విజయవాడ వెస్ట్ కానీ అనకాపల్లి పార్లమెంట్ సీటు కానీ నన్ను పోటీ చేయించండి ఈ సంకీర్ణ ప్రభుత్వాల్లో మీకు నేను విధేయుడిగా ఉంటా అండగాదు మీరు మాకు అండ విధేయుడిగా ఉంటా లేదా మా ఇంటి కాంచి మీ ఇంటికి వాక్ఫుల్ డిస్టెన్స్ నడవడానికి వెస్ట్ టికెట్ ఇవ్వండి నేను మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటా ఇవాళ ఏంటి సార్ అసలు నాకేం తక్కువ చెప్పండి నాకు ఎవరి మీద కన్నా దేనికన్నా రెడీ అనే దూకే సైన్యం నాకు ఇప్పుడు కాదు ముప్పై ఏళ్ళు బట్టి ఉంది విజయవాడ ప్రజలందరికీ తెలుసు దేని మీద దేనికన్నా రెడీ ఎవరి మీద కన్నా వెళ్ళగల సత్తా నా దగ్గర ఉంది నా దగ్గర డబ్బులు లేవా నా దగ్గర నాకు అనలేదా నాకు ధైర్యం లేదా నాకు బలం లేదా ఏం లేదు సర్వీస్ లేదా చెప్పండి నాకు ముప్పై ఏళ్ళు బట్టి నేను నా అనుచరుడు చనిపోతే ఈ విజయవాడ నగరంలో ఏ నాయకుడు చేయడు చనిపోతే ఇరవై ఐదు లక్షలు నా అనే ముప్పై ఏళ్ళు బట్టి నాతో ఉన్నాడు ఇంకా తక్కువ అనుకున్నా ముప్పై ఇరవై ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కొనుక్కోవడానికి ఆ పిల్లవాళ్ళ చదువు పూర్తయ్యే వరకు ఆ పిల్లలు స్టాండ్ అయ్యే వరకు జీతం ఆయనకి నెల నెల వచ్చే జీతం కూడా ఇంటికి పంపించేస్తానండి అందుకే నా కోసం ప్రాణం ఇచ్చేవాళ్ళు నా వెనకాతలు ఉంటారు ఎందుకని అనేది నాకు ఒక బాధగా మిగిలిపోయింది నేను ఈసారి ప్రత్యక్ష ఎన్నికల్లోకి వెళ్ళాల్సిందే అని చంద్రబాబు గారికి చెప్పాను లోకేష్ బాబు గారికి చెప్పాను ఇప్పుడు నాకు ఇంతకంటే అభిమానం నేనేం చూపించగలను ఇక ఇది లేదు అయితే ఒకటి మాత్రం చెప్తున్నా ప్రభుత్వం పోయిన తర్వాత మోగోలు చెంట్రోళ్ళు ఎవరిన అట్లా కొంతమంది పార్టీలు చంద్రబాబు గారిని తిడితే వినబడినట్టు తాముగా ఉన్నారు పార్టీలో ఉన్నవాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని భువనేశ్వర్ గారిని తింటున్నా ఎదురు మాట్లాడే వాళ్ళు లేరు అంటే వాళ్ళు మోగోలు కింద అన్నిటికీ నేను దానికి రెస్పాండ్ అయ్యి వాడు విజయసాయి గారు తెల్లగట్టం కాడి వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కారు కోతలకు వస్తుంటే వాడు చేసిన ప్రతి దానికి కౌంటర్ ఇచ్చింది నేను విజయసాయి రెడ్డి మీద ఈ రాష్ట్రంలో ఎవడన్నా కౌంటర్ ఇచ్చాడే అంటే బుద్ధ అని ప్రతి ఒక్కరు చెప్తారు కొడాలని గారి మీద ఎవరైనా కౌంటర్ ఇచ్చారా ఫస్ట్ అంటే బుద్ధ అని చెప్తారు వల్లభనే వంశీ మీద ఎవడన్నా ఇచ్చాయంటే బుద్ధ అంకా అని చెప్తారు చంద్రబాబు నాయుడు గారి మీద ఏ వాళ్ళకుండా విజయవాడ చూసుకునేది ఎవడే అంటే కానీ అని చెప్తారు ఎందుకని ఈ విషయంలో జాప్యం జరుగుతుంది ఇక్కడ నేను కులాలు మతాలు ఏమి ఎత్తట్లా నేను కోరుకునే రెండు సీట్లు రెండిట్లో ఏదో ఒకటి ఇవ్వండి సార్ నేను పార్టీకి విధేగా విధేయుడిగా ఉంటాను అన్న చివరిగా ఏంటంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తిన్నాను నేను చంద్రబాబు నాయుడు గారు నాకు టికెట్ ఇవ్వబోయినా సిపిఐ జిందాబాద్ అంట చంద్రబాబు నాయుడు గారు నాకు టికెట్ ఇవ్వకపోయినా చంద్రబాబు నాయుడు గారిని ఎవరు మాట్లాడినా వాళ్ళని ఊరుకోను నేను చెప్పా అభిమానంతో పోరాటం ఇది నాకు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి అభిమానం నా మీద చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి అభిమానం మా ఇద్దరి మధ్య ఉన్నటువంటి అభిమానం ఆ కుటుంబం మొత్తం నేను అభిమానిస్తుంది మా కుటుంబం మొత్తం అభిమానిస్తారు నా కేడర్ మొత్తం ఆయన అభిమానిస్తారు కాబట్టి ఇది అభిమానంతో ఆయన దగ్గరికి వెళ్ళాల్సినటువంటి మెసేజే తప్ప కొంతమంది లాగా బ్లాక్ మెయిలింగో లేక ఆయన్ని బెదిరించడాలో అవి ఎవరు చేసినా సరే పుట్టగతులు లేకుండా పోతారు చంద్రబాబు నాయుడు గారిని కానీ అలాంటి పనులు చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో మందికి రాజకీయ భిక్ష పెట్టినటువంటి వ్యక్తి ఆఖరికి ఇక్కడ ఉన్నటువంటి నాని గారు రెండుసార్లు వాడు బ్ల బస్సుకి బ్లాక్ టికెట్లు అమ్ముకుండేవాడు అలాంటివన్నీ కూడా రెండుసార్లు ఎంపీ చేశాడు ఆయన వాడే వాళ్ళు చంద్రబాబు గారి గురించి మాట్లాడతాడు నా జీవితం నేను బతుకున్నంత వరకు నా నా ప్రాణం చంద్రబాబు నాయుడు గారి గురించి పనిచేస్తుంది నా జీవితం చంద్రబాబు నాయుడు గారికి అంకితం చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీకి అంకితం దయచేసి నాకు విజయవాడ వెస్ట్ కానీ అనకాపల్లి పార్లమెంట్ సీటు కానీ ఇవ్వాల్సిందిగా మీడియా ద్వారా చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి విన్నవించుకున్నాను చెప్పా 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 అడిగా అడిగా అడిగి చేద్దాం అంటే చూద్దాం అన్నారు అంటే జనవరి పద్నాలుగున సార్ని కలిశాను కలిసి రెండు సీట్లు అడగడం జరిగింది అలాగే లోకేష్ బాబు గారిని ఇరవై తారీఖు కలిశాను ఆయన్ని అడగడం జరిగింది నేను ఒకటే తమ్ముడు చెప్పేది ఆయన్ని నేను డిమాండ్ చేయట్లే అప్పుడు ఇది కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను డిమాండ్ అనేది చంద్రబాబు నాయుడు గారి మీద తప్పు ఇరవై మూడు సీట్లు వచ్చాక ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ మహామూలే పారిపోయేళ్ళల్లో కూర్చొని పార్టీ రగదనుకుంటే చంద్రబాబు నాయుడు గారు రెక్కల కష్టం మీద వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు బీపారు ఎవరికి వాళ్ళు తెలుగుదేశం ఎమ్మెల్యే కానీ ఎంపీకి వెళ్ళే పరిస్థితులు తెచ్చాడంటే ఇది చంద్రబాబు నాయుడు గారి ఘనతే మేమంతా ఊరికే సైనికులం ఆయన రాజు ఇది చంద్రబాబు నాయుడు గారి ఘనత కాబట్టి నేను ఆయన్ని రిక్వెస్ట్ చేస్తున్నా తప్ప డిమాండ్ కాదు